Welcome to Itihasa stories. ఒక అడవిలో బుజ్జి అనే చురుకైన నక్క ఉండేది. దానికి ఒక అలవాటు ఉండేది. ఎప్పుడూ అబద్ధం చెప్పి ఇతర జంతువులను మోసం చెయ్యటం. మొదట్లో అందరూ దాని మాటలు నమ్మేవారు. కానీ కొన్ని రోజులు గడిచే కొద్దీ దాని వింత ప్రవర్తనను గ్రహించటం మొదలైంది. ఒకరోజు నక్క అడవిలో ఉన్న అన్ని జంతువులను పిలిచి పెద్దగా అరవసాగింది. సింహం వచ్చేస్తోంది, అందరూ పారిపోండి అని. అన్ని జంతువులు భయంతో పరిగెత్తాయి. కొంతసేపటి తర్వాత సింహం రాలేదని తెలిసి జంతువులు తిరిగి వచ్చి చూస్తే బుజ్జి నక్క మాత్రం పళ్ళెంలో కాయలు వేసుకొని మజా చేసుకుంటోంది. ఎందుకంటే జంతువులు పారిపోయిన వేళ వాటి భోజనం మొత్తం అదే దోచేసింది. అలా బుజ్జి మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్తూ అన్నీ మోసం చేసేది. అయితే ఒకరోజు నిజంగా ఒక సింహం అడవిలోకి వచ్చింది. బుజ్జి భయంతో అరవసాగింది. సింహం నిజంగా వచ్చేసింది, అందరూ పారిపోండి అని. ఈసారి జంతువులెవ్వరూ నమ్మలేదు. ఇదిగో మళ్ళీ మోసం చెయ్యడానికి అబద్ధం చెప్తోంది అని అనుకొని ఎవ్వరూ పట్టించుకోలేదు. సింహం నిజంగా వచ్చి నక్కపై దాడి చేసింది. కానీ అదృష్టవశాత్తు నక్క గట్టిగా అరవడంతో ఒక ఎలుగుబంటి వచ్చి సింహాన్ని తరిమింది. నక్క ప్రాణాలతో బతికిపోయింది. ఆ రోజు తరువాత బుజ్జి చాలా మారిపోయింది. ఇక అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా ఉండాలని నిశ్చయించుకుంది. ఇందులోని నీతి ఏమిటంటే, అబద్ధం ఎంత తెలివిగా చెప్పినా నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. ఒక్కసారి నమ్మకాన్ని పోగొట్టుకుంటే నిజం చెప్పినప్పుడు కూడా ఎవ్వరూ నమ్మరు. గ్రామానికి సమీపంలో రెండు పెద్ద రాళ్ళు ఉండేవి. ఒకటి పొడవుగా, మరొకటి తక్కువ వెడల్పుతో. వర్షాలు పడితే వాటి మీదుగా నీరు పారిపోయేది. వేసవిలో వేడిగా ఉడికిపోయేది. అయితే రెండో రాయి మీద మాత్రం చిన్న చిన్న గడ్డి మొలకలు మొలిచాయి. వాటిని చూసి మొదటి పెద్ద రాయి ఇలా అంది. ఎంత చెడ్డ దృశ్యం ఇది! నా మీద ఎలాంటి మొక్కలు పుట్టలేదు. నీవైతే గడ్డి మొలిచిన రాయి అయిపోయావు. నీ మీద కీటకాలు తిరుగుతాయి. నీవు గౌరవహీనంగా తయారయ్యావు అని చెప్పింది. అంతే, రెండో రాయి నెమ్మదిగా స్పందించింది. నీ మీద మొక్కలు పెరగలేవు. ఎందుకంటే నీవు గర్వంతో కఠినంగా మారిపోయావు. నేను నేలతో అనుసంధానమై జీవితానికి ఆసరా ఇచ్చే గడ్డిని పెంచాను. నాలో జీవం ఉంది. నీలో ఒంటరితనం ఉంది. కొన్నాళ్ల తర్వాత గ్రామస్తులు అక్కడ ఒక చిన్న తోట వేశారు. కార్యక్రమం మొదలుపెట్టారు. మొక్కలు నాటేందుకు మృదువుగా ఉన్న రెండో రాయిని వదిలిపెట్టారు. కానీ పొడవుగా కఠినంగా ఉన్న మొదటి రాయిని పగలగొట్టి దాన్ని నిర్మాణ పనులకు తీసుకుపోయారు. అప్పుడు మొదటి రాయికి అర్థమైంది. గర్వం తాత్కాలికం మాత్రమే. కానీ జీవం ఉన్నదే స్థిరత్వం. ఇందులోని నీతి ఏమిటంటే, గర్వంతో ఉండడం కన్నా వినమ్రతతో ఉండడం గొప్పది. జీవితానికి ఆసరా ఇచ్చే మనమై నిజమైన గొప్పతనం. Please like, share, subscribe to my channel.